ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటి లేని యేసుక్రీస్తు గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలోకి వెళ్దాం. కీర్తన 19వ కీర్తన 14వ వచనం. కీర్తన 19వ కీర్తన 14వ వచనం.
యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారమగునుగాక.
ఒక అద్భుతమైన ప్రార్థనే అందాం. ఎవరు చేస్తున్నారు ఈ ప్రార్థన? దావీదు రాజుగారు చేస్తున్న మాట ప్రార్థన. ఏమని ప్రార్థన చేస్తున్నారు? యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా అంటూ ఏమంటాడు?
నా ఆశ్రయ దుర్గమా,
నా నోటి మాటలను నా హృదయపు ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం నీ నోటి మాట. నోట్లో ఏం పెట్టాడు దేవుడు? మాట. అయితే ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన చూడండి, నా నోటి మాట, నా హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక అంటున్నాడు. మళ్ళీ చెప్దాం, నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక అంటున్నాడు. నోటికి హృదయానికి ఏంటి కనెక్షన్ అని అంటే, ఈ కనెక్షన్ యేసు ప్రభు చెప్తాడు. ఏమని చెప్తారంటే, మన హృదయము నిండు దాన్ని బట్టి మన నోరు ఏమవుతుంది? మాట్లాడుతుంది. కాబట్టి ఇప్పుడు హృదయాన్ని మొట్టమొదటిగా జాగ్రత్తగా మనం చూసుకుంటే మన నోరు కూడా జాగ్రత్తగా ఉంటుంది. సో చాలాసార్లు మన హృదయాన్ని మనం భద్రం చేసుకోము కాబట్టి హృదయాన్ని చంచలత్వంతో, విచ్చలవిడితో ఎట్లా పడితే అట్లా వదిలేస్తుంటాం కాబట్టి, ఏవేవో లోపలికి తెచ్చేసుకుంటుంటాం కాబట్టి హృదయము అన్నిటికంటే అది మోసకరమైంది, అది ఘోరమైనది, అది పాపంతో కూడిన వ్యాధి కలిగినది అని చెప్తుంది వాక్యం. సో దీన్ని మనం భద్రపరుచుకున్నప్పుడు దీన్ని కూడా మనం ఏం చేయగలము?
భద్రపరచుకోగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నా నోటి మాటలు, ఈరోజు నోటి మాటల గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం ఎట్లుంటామంటే, మనము మన నోటికి ఏది వస్తే అది. Praise God. పౌలు అంటాడు, ఒకప్పుడు నేను పిల్లవాడిలాగా బ్రతికాను, పిల్లవానిలాగా మాట్లాడాను, కానీ ఇప్పుడు నేను పెద్దోన్నైనాను అంటాడు. పిల్ల చేష్టల్ని మానివేశాను అంటున్నాడు. అంటే నువ్వు ఆత్మీయతలో ఎదుగుతున్నప్పుడు మాటలు ఏం కావాలా? మారిపోవాలా. దేవునికి స్తోత్రం. కొంతమంది అంటుంటారు, అంత బాగానే ఉందన్నా, కానీ నోరు తెరిస్తే అంత కంపే. ఆ మాటలు మామూలుగా విశ్వాసులకు తగినట్లుగా మాట్లాడరు వాళ్ళు, పరిశుద్ధులకు తగినట్లుగా మాట్లాడరు వాళ్ళు. వాళ్ళ మాటలలో చాలా తేడాలు ఉంటాయి కదా అని ఒక సాక్ష్యం మన గురించి చెప్పిండొచ్చు. ఎక్కువ మాట్లాడతారు, అతిగా మాట్లాడతారు, విస్తారంగా మాట్లాడతారు. ఎందుకు వాళ్ళ నోటిని వాళ్ళు ఏం చేయలేకపోయారు? ఎందుకు ఈ మాట దావీదు చెప్తున్నాడు? నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా ఉండునుగాక అని ఎందుకు చెప్తున్నారు అనంటే, వాళ్ళ కుమారుడు రాశాడు ఒక మాట. దానికి అర్థం ఏంటో చూడండి. ప్రసంగి 5వ అధ్యాయము 2-3 వచనాలు చదువుకుందాం.
నీవు దేవుని సన్నిధిని
నీవు దేవుని సన్నిధిని
అనాలోచనగా పలుకుటకు
అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక
నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
నీ నోటిని కాచుకొనుము.
కాచుకొమ్ము.
అంటే దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మనం ఏం చేయాలా? ప్రార్థనలోకి నువ్వు వచ్చినప్పుడు ఏం చేయాలా? దేవుని సన్నిధిలో నువ్వు కూర్చున్నప్పుడు ఏం చేయాలా? హల్లెలూయా. నోటిని ఏం చేయాలంటున్నాడు అక్కడ సొలొమోను? కాచుకో అంటున్నాడు. చాలా స్పీడ్గా పోనీయొద్దు దాన్ని. ఎందుకంట మళ్ళీ చెప్తాడు కింద,
దేవుడు ఆకాశమందున్నాడు,
దేవుడు ఆకాశమందున్నాడు,
నీవు భూమి మీద ఉన్నావు,
నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
తండ్రి ఏమో దావీదేమో అంటాడు, నా నోటి మాటలు నా హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా ఉండమంటాడు. అయితే ఎందుకు నోటి మాటల గురించి చెప్తున్నాడంటే, తన దావీదు కుమారుడైన సొలొమోను ఏమంటాడంటే, నీవు దేవుని మందిరముకు వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, అంతేకాదు నీ నోటిని నువ్వు ఏం చేయమంటున్నాడు? కాచుకో అంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అంత ఉన్నతమైన, అంత గొప్ప, అంత శక్తి, అంత ప్రభావము, అంత ఆధిక్యత కలిగిన ఆ దేవాది దేవునితో నీవు మాట్లాడేటప్పుడు నీ యొక్క మాటలు ఏమై ఉండాలి? కొద్దిగా ఉండాలి. అంతేకాదు, అనాలోచనగా మాట్లాడొద్దట, తొందరపడి మాట్లాడొద్దట. Praise the lord. ఇష్టం వచ్చినట్లు కొంతమంది మాట్లాడుతుంటారు. అందుకే యేసు ప్రభు కూడా ఏం చెప్పారు చూడండి, దావీదు కంటే సొలొమోను కంటే గొప్పవాడు చెప్తున్న మాట చూడండి, మత్తయి సువార్త 6:7.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె
అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
మనం ప్రార్థనలో ఏం చేస్తాం? ప్రార్థన అంటేనే దేవునితో మాట్లాడుట. యేసు ప్రభు మనకేం నేర్పిస్తున్నారు? నీవు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. అన్యజనులు ఎక్కువగా మాట్లాడతారు, విస్తారంగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు బుద్ధిహీనులు కాబట్టి, జ్ఞానం ఉండదు కాబట్టి, అనాలోచన ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆలోచన ఉండదు కాబట్టి. సో వారు అన్యులు. అన్యులంటే ఎవరు? క్రీస్తుని ఎరగని వారు, క్రీస్తును తమ నోటితో ఒప్పుకొని వారు. హల్లెలూయా. వారందరూ కూడా ఏమై ఉన్నారు? అన్యులై ఉన్నారు. సో అన్యులు విస్తారంగా మాట్లాడతారు. సో మనం కూడా ఆ రీతిగా మాట్లాడడానికి వీల్లేదంటున్నాడు. ఎందుకు? విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అనేది దేవునితో మాట్లాడేదే. అయితే ఒక మాట, నీవు దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు కూడా నీతో మాట్లాడుతున్నాడా లేదా అన్నది ఆలోచిస్తూ ఉండాలి. కనెక్ట్ అయినావా లేదా? ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు అనుకోండి ఉదాహరణ, లేకపోతే మీ దగ్గరికి ఎవరు వచ్చారు, వచ్చి వాళ్ళకున్న బాధలు చెప్తున్నారు, నువ్వు విన్నావు. నువ్వు ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటే ఆ మాట్లాడినోడు ఏమనుకుంటాడు? చెప్పుకునేటోడు ఏమనుకుంటాడు? వీడెవడరా ముచ్చుమోకం వాడు అనుకుంటాడు. ఇంత చెప్పినా కూడా వీడేమన్నా చోటోడా, నేను ఇన్ని మాట్లాడినా కూడా ఒక మాట మాట్లాడాడు వీడు అని ఆలోచిస్తానా లేదా? దేవునికి స్తోత్రం. మిషన్ ఏమైనా పెట్టుకోవడం మర్చిపోయాడా అని కూడా ఆలోచిస్తారు. సో దాంతో ఏం జరగదు, ఫలితం ఉండదు. దాంతో నీకు నీ యొక్క పరిస్థితికి ఏమి రాదు, జవాబు రాదు. మరి ప్రార్థన అనేది ఎటువంటిది అని అంటే, ప్రార్థన అంటే ఊరికే దేవునితో మాట్లాడి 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 లాస్ట్లో యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్ అని చెప్పి పోవడం కాదు. ప్రార్థన చేసుకున్నావా? ఎస్, చేసుకున్నాను ప్రార్థన. మరి ప్రార్థనలో దేవుడు నీతో ఏం మాట్లాడాడు అంటే అది అడగకు, నాకు తెలియదు. నాకు తెలిసిందంతా వన్ సైడే, ఒట్టిగా నేను మాట్లాడమే తెలుసు కదా, బక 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 అని. కానీ ఆయన మాట్లాడేది మాత్రం వినే అనుభవం ఇంతవరకు. ఇక్కడున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడతాడు. అందుకే వాక్యం అంటది, నాకు నిజముగా మొర్రపెట్టు వారికి నేను ఉత్తరం ఇస్తాను అన్నాడు దేవుడు. నీవు ఇది ఒక మతంలాగా అయిపోదు, ఇది ఒక ఆచారంలాగా అయిపోదు. దేవునికి స్తోత్రం. ఈ లోకస్తులు వెళ్ళినట్లు వెళ్ళొద్దు. నువ్వు ప్రార్థిస్తున్నది, నువ్వు ఎవరి సన్నిధిలో కూర్చొని ఉన్నావంటే ఆయన జీవము కలిగిన దేవుడై ఉన్నాడు. He's a living God. Amen. ఆయన జీవాధిపతి అయిన దేవుడు, ఆయన సర్వ శరీరులకు ప్రభు అయి ఉన్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి నీవు అన్య జనులలాగా విస్తారంగా మాట్లాడి నా మనవిని ఆయన ఆలకించి ఉన్నాడని నువ్వు తలంచుకుంటున్నావేమో. ఈరోజు ప్రార్థనలో విసిగిపోతున్నారు కొంతమంది. కారణం ఏంటో తెలుసా? వాళ్ళే మాట్లాడుతున్నారు, దేవుణ్ణి మాట్లాడనిస్తలే. అది ప్రాబ్లం. ఆయన మాట్లాడడం ప్రారంభించాడు అనుకో, మీకు ఒక మాట చెప్తాను వినండి. ఆయన మాట్లాడడం ప్రారంభిస్తే, నా అనుభవంలో దేవుడు నాకు ఇచ్చిన కృపలో నేను చెప్తున్నాను, ఆయన మనతో మాట్లాడడం ప్రారంభిస్తే మనం తక్కువ మాట్లాడడం ప్రారంభిస్తాం. మనం ఎక్కువ మాట్లాడుతున్నాం అంటే ఆయన మనతో మాట్లాడడం లేదని అర్థం. హల్లెలూయా. అధికారులు మాట్లాడాలా, మనం మాట్లాడాలా? మనం ఎంత మాట్లాడినా తుస్సే. అధికారి ఒక్క మాట మాట్లాడినా దాంట్లో ఎంతో బలము, ఎంతో శక్తి, ఎంతో ప్రభావం ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యాకోబు కూడా ఏమంటాడంటే, మాట్లాడడానికి నిదానించండి, వినడానికి వేగిరపడండి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు మన ప్రార్థనా జీవితం అన్యులలాగా మనం విస్తారంగా మాట్లాడుతున్నామా? అందుకే ఈ మాట మనం కూడా చెప్పాలి, అయ్యా నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక.
గంట సేపు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావంటే ఒక గంట సేపు ఆయన చెప్పేది వినేటట్టు ఉండాలి. అంటే ఇప్పుడు నీ ప్రార్థన జీవితం ఎంత ఉండాలా? ఒక గంట నేను మాట్లాడతాను, ఒక గంట ప్రభు నాతో మాట్లాడతాడు అనాలా. అది ఒరిజినల్ ప్రేయర్ లైఫ్. ఏమేన్? గంట సేపు నేను ప్రార్థన చేస్తాను, రోజు గంట సేపు నేను ప్రార్థన చేస్తాను. ఒరే డంబి కూడా, ఆ గర్వంతో నీకు ఏం రాదు, పతనం అయిపోతావు. ఏమేన్? గంట సేపు ప్రార్థన చేసేటోడు, ఆమెన్, ఒక దయ్యం వచ్చి ఆవలిస్తే చాలు, ఆ ఆవలింతకు భయపడి పరిగెడతాడు, ఎక్కడొచ్చిన బాధరా బాబు అని. Praise the lord, hallelujah. దయ్యపు చేష్టలు, చీకటి శక్తుల చేష్టలు, కేకలు, అరుపులు వస్తే పాస్టర్లు పాస్టర్లు గుర్తుకొస్తారు, అయ్యో వాళ్ళ దగ్గర తీసుకుపోవాలి, అయ్యో వాళ్ళ దగ్గర. నువ్వే చేయొచ్చు కదా. ఎందుకు మనం మాట్లాడేది నేర్చుకున్నాం, వినేది కూడా నేర్చుకోవాలా. అందుకే యేసుప్రభు ఇక్కడ ప్రార్థన లెసన్ చెప్తూ ఏమంటాడు? అన్యుల్లాగా మీరు ఏం చేద్దు, విస్తారంగా మాట్లాడద్దు. సొలొమోను అంటాడు, నువ్వు ఎవరి సన్నిధికి అయితే వచ్చి ఉన్నావో ఆయన సన్నిధిలో ఉన్నావు, ఆయన ఆకాశం అందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు, కాబట్టి నీ మాటలను నువ్వు కాచుకో అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దావీదేమంటాడు? నా నోటి మాటలు నా హృదయపు ధ్యానం మీకు. Praise God. Balance ఉండాలి ఎప్పుడు కూడా. ఇంకొక మాట చెప్పాలంటే ప్రభు అంటారు, ఏమంటారు తెలుసా? దేవునికి స్తోత్రం, స్థలమీయుడి అంటున్నాడు. ఏమంటున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాట దేవుడు? నువ్వు గోలబెట్టి ఏడుస్తున్నావు. ఆ యాయిరింట్లో ఆ కుమార్తె చచ్చిపోయి ఆ గోల పిల్లల గురవలు చేసే వాళ్ళు ఉన్నారట, అక్కడ ఏడుస్తున్నారట, ఓ అని ఏడుస్తున్నారట. అటువంటి గోల చేసే గుంపులో ఉన్నావేమో, దేవుడు నీతోటే చెప్తున్నాడు, స్థలమీ అంటున్నాడు. స్థలమీ, స్థలమీ, నీ గోల ఆపు, ఒక నిమిషం ఆగు, ఆయనకు స్థలమీ, ఆయనకు అవకాశమే. ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఒక్క మాట, ఒక్క మాట. నా దేవుడు 100 మాటలు మాట్లాడవలసిన అవసరం, ఒక్క మాట పలుకుతే చాలు. ఏమేన్? మన ఆయుష్కి సరిపోతుంది అదంతా కూడా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ఈరోజు నేర్చుకుంటున్నారా మీరు? ప్రార్థనలో ఏం చేయాలి మనము? మన నోటితో మనం మాట్లాడడమే కాదు, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు కూడా వింటూ ఉండాలా. దేవుని స్వరానికి కూడా మనము చెవియోగాల. అన్యులు విస్తారంగా మాట్లాడతారు. హల్లెలూయా. విస్తరించి మాట్లాడేవారు అందరు ఎవరు? అన్యులు. కానీ ధన్యులు అనేవారు ఎవరో తెలుసా? ఆయన స్వరమును వింటూ ఆయనతో కలిసి మాట్లాడేవారు ధన్యులై ఉన్నారు. హల్లెలూయా. నీ ప్రతి ప్రార్థనకు దేవుడి దగ్గర జవాబున్నది.
నీ ప్రతి సమస్యకు దేవుని దగ్గర జవాబు ఉన్నది. నీ ప్రతి పరిస్థితికి దేవుని దగ్గర జవాబు ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. నీ దేవుని ముందు అసలు సమస్య సమస్యే కాదు. హల్లెలూయా. నీకు అది సమస్యేమో కానీ ఆయనకు సమస్య కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం 18వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఏం జరిగిందంటే, అబ్రహాము ఇంటికి ఎవరొచ్చారు? ముగ్గురు వచ్చారు. దేవదూతలు అనొచ్చు, దేవుడు అనొచ్చు కదా, వచ్చారు. అక్కడ వారికి ఆతిథ్యం ఇచ్చారు. ఎవరు? అబ్రహాము, శారమ్మ. మామూలు సంబరం లేదు దేవుడు ఇంట్లోకి రాగానే. ఆమేన్. మామూలు సంతోషం లేదు ఆ ఇంట్లో. ఆమేన్. ముసలాయన ముసలామె, అబ్రహాముకేమో 100, ఆమెకేమో 90. దేవునికి స్తోత్రం. 10 సంవత్సరాలు తేడా ఉందన్నమాట ఇద్దరికి. సో 10 సంవత్సరాలు చిన్నది శారక్క, ఆమె నిన్న 10 కదా అబ్రహాము. అయితే ఇప్పుడు ఏం జరిగింది? ఈయనేమో లేపాడు పోయి, ఆమెను ఏమన్నాడు? పోయి నువ్వు పిండి పిసుకు అన్నాడు. ఆమెమో చపాతీలకు పిండి పిసుకడం స్టార్ట్ చేసింది. అయితే ఈయనేం చేశాడు? మందలోనికి వెళ్ళి మంచి క్రొవ్విన దూడను తీసుకొని వచ్చి దాన్ని వధించి దాన్ని ఒక మంచి మటన్ కర్రీగా చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే అది ఎన్ని కేజీలు, ఎంత తింటారు ముగ్గురు కలిసి? చెప్పండి క్యాల్కులేషన్. ఎప్పుడైనా పిలిచినారా ఏమన్నా లేదా కదా? ముగ్గురు ఎంత తింటారు? మా అంటే మన ఇండియన్ బాధ అయితే 1 కేజీ, కేజీన్నర అనుకో కదా. అది కూడా కష్టమే కొన్నిసార్లు. కానీ ఇక్కడ 30 అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అబ్రహాముకు అంత ప్రేమ ఉంది దేవుని మీద. నా ఇంటికి ఆయన వచ్చాడని చెప్పి తన ప్రేమను ఇచ్చుట రూపంలో ఏం చేశాడు? వెల్లడిపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో అది మనం కూడా కలిగి ఉండాల. దేవుడు అంటే లెక్క చూడొద్దండి, లెక్కను. ఆమేన్. లెక్కను చూస్తున్నామంటే నీకు ఇంకా దేవుని పైన అంత ప్రేమ లేదని అర్థం. ఒకటి నిర్ణయించుకుంటావు, ఇంతే, నేను 10 రూపాయలే, 20 రూపాయలు చాలు, ఎక్కువ అవుతుంది, 50 రూపాయలు అమ్మ వద్దులే కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన మాత్రం మొత్తం ఇప్పేసాడంతా. దేవునికి స్తోత్రం. ఆమె కూడా ఏం చేసిందంట? 3 పాళ్ళ పిండి, మెత్తని పిండిని కదా. దేవునికి స్తోత్రం. అది దగ్గర దగ్గర ఒక 10, ఏమంటారు దాన్ని, 10 కేజీల పైన అనుకుందాం. ప్రైజ్లో ఎంత తింటారు వాళ్ళు? లెక్క ప్రకారం ఒక్కొక్కరికి 2 చపాతీలు క్యాల్కులేషన్. కొంతమంది చపాతీల క్యాల్కులేషన్, రుచి బాగుందని ఒక చపాతీ అయిపోయినాయి అన్న, అది పిసినారి తనం. హల్లెలూయా.
కానీ ఇక్కడ ముసలామె కూడా ఫుల్ స్వింగ్లో ఉంది, మెత్తగా పిండితో చపాతీలు అన్నీ చేసి పడేసింది. హల్లెలూయా. విందు పెడితే ఆరగించి, నేను అంటాను అక్కడ రుచి కాదు, మసాలా సరిగ్గా ఉందని కాదు, ఉప్పు సరిగ్గా కాదు, వారి హృదయంలో ఉన్న ప్రేమను, వారి హృదయంలో ఉన్న ఆసక్తిని, వారి జీవితంలో ఉన్న తగ్గింపున పరిచర్యను చూసి, భక్తుడా నీ భక్తికి నేను ముక్తుడని అయిపోయినానన్న రీతిగా నెక్స్ట్ ఇయర్ మేము వచ్చే లోపల శారా ఒళ్ళొక కుమారుడు ఉంటాడు అన్నాడు. అన్న మరుక్షణమే ఆమె వెనకుండి ఏం చేసింది? పక్కున నవ్వింది. దేవునికి స్తోత్రం. అంటే ఆమె ఎటువంటి ఆలోచన ఉందంటే ఆమెకు, నేను ప్రార్థన చేస్తాను కానీ నా వయసు కదా, నా శరీరము అయిపోయింది, మృతతుల్యంతో ఉన్నాను నేను. ఈ వయసులో నాకు పిల్లలేంటి, ఈ వయసులో నాకు సంసారం ఏంటి, ఈ వయసులో నాకేంటి అన్నా ఆ యొక్క ఆలోచనలో ఉందామె. అంటే ఫిజికల్గా చూసుకుంటుందామె. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? Anything hard to God? ఆయనకి అసాధ్యమైనది ఏమైనా ఉందా? Praise the Lord, hallelujah, ఆమేన్. ఆమె నవ్వి రెచ్చగొట్టింది దేవుణ్ణి. దేవుడు అంటాడు, నవ్వు పుడతావు, నవ్వు పుట్టిస్తావు నీ ఇంట్లో. ఇంతవరకు ఏడుపు ఉంది నీ ఇంట్లో, ఇంతవరకు బాధ ఉంది నీ ఇంట్లో, ఇంతవరకు వేదన ఉంది, రోదన ఉంది ఇంట్లో. కానీ నీ యొక్క పరిచర్య ఫలితం, నీవు ఈరోజు నా శక్తినే నువ్వు టచ్ చేశావు కాబట్టి నేను ఎటువంటి దేవుడనో బండల నుండి పిల్లల్ని పుట్టించగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడని మీ ఇంట్లో నేను కనుపరుస్తాను, నేను ఘనపరుస్తాను. హల్లెలూయా అంటూ దేవుడు ఒక కార్యం చేశాడు ఆ ఇంట్లో. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. అందుకే అబ్రహాము ఆ రోజు నుంచి తన నోటితో ఏమని పెట్టుకున్నాడు తెలుసా? యెహోవా ఈరే అని పెట్టుకున్నాడు. అప్పటి వరకు అనుకున్నాడు, నేనేదో చేస్తున్నాను, నేనేదో నా ద్వారా ఏదో జరుగుతుంది, నేనేదో చేశాను, నా యొక్క విధేయతనే, నా విశ్వాసమే, నా మంచితనమే, నా స్వభావమే, నా ప్రార్థనా జీవితమే, అని అనుకున్నాడేమో. కానీ ఆ రోజు నుండి అతను పెట్టుకున్నది దేవునికి ఏం పేరు పెట్టుకున్నాడంటే యెహోవా ఈరే అని పెట్టుకున్నాడు. అంటే దాని అర్థము అన్నిటినీ ఆయననే చూచుకొనువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రార్థనా జీవితంలో మన మాటలు చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఎవరితో మాట్లాడుతున్నావో అది నువ్వు గమనించుకోవాలి.
ఆయన సన్నిధిలో ఉన్నావన్న ఆలోచన నీ మనసులో ఎప్పుడూ ఉండాలి. నీ హృదయంలో ఆ భయము ఎప్పటికీ ఉండాలి. దేవునికి స్తోత్రం. భయము నొందుతూ పాపం చేయకుండా మనము ముందుకు సాగుతూ ఉండాలి. అన్యుల్లాగా విస్తారంగా మాట్లాడొద్దు. కొన్నిసార్లు శరీరానుసారంగా ఆలోచిస్తుంటారు దేవుని విషయాల్లో. ప్రభు నన్ను ఫ్రెండ్ అని పిలిచాడు కదా, ఒక ఆయన బోధిస్తున్నాడు, ఒరే యేసు అంటున్నాడు. ఏమైంది వాడికి? జ్ఞానం ఎక్కువైంది. హల్లెలూయా. ఇటువంటి బోధకులు కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం. శరీరానికి శరీర సంబంధంగా మనం ఆలోచనలు చేయొద్దు. ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నామన్న సంగతి ఎప్పుడు మర్చిపోవద్దు. ఆకాశమందున్న వాడు మనలోనికి వచ్చినా మనము ఆయన మనం కలిగి ఉన్నప్పుడు మరీ ఎక్కువగా మనం ఏం కావాలి? భయము నొందాలి. మనలో దేవుని ఆత్మ ఉన్నాడు కాబట్టి ఎట్లా పడితే అట్లా ప్రవర్తించడానికి వీలు లేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో ఈ నోటిని మనం ఏం చేయాలా? కాచుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నోటిని మనం దేవునికి అప్పచెప్పాల. దేవునికి ఏం చేయాల మనం? మన నోటి మాటలు, మన హృదయపు ధ్యానము దేవుని దృష్టికి అంగీకారము కావాలంటే మన నోటిని ఎవరికి అప్పచెప్పాలా? దేవునికి అప్పచెప్పాలి. హల్లెలూయా. దేవుని వాక్యముల నుండి కొంతమంది తమ నోటిని దేవునికి అప్పచెప్పుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొట్టమొదటిగా చూద్దాం, నిర్గమకాండం 4వ అధ్యాయము, నిర్గమకాండం 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం 4:10.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరని కాను,
నేను మాట నేర్పరిని కాను,
నేను నోటి మాంద్యము,
నేను నోటి మాంద్యము,
నాలుక మాంద్యము గల వాడనని
నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా
యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చిన వారెవరు?
మానవులకు నోరిచ్చిన వారు ఎవరు?
మూగవానికే గాని, చెవటి వానికే గాని,
మూగవానికే గాని, చెవటి వానికే గాని,
దృష్టి గల వానికే గాని,
దృష్టి గల వానికే గాని,
గ్రుడ్డి వానికే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను.
దేవునామానికి మహిమ కలుగునుగాక. ఏమంటున్నాడు దేవుడు? నీ నోటికి నేను తోడై ఉంటాను అంటున్నాడు. మోషే ఏమంటున్నాడు దేవుని దగ్గర? నేను నోటి మాంద్యం కలిగిన వాడిని. అయ్యా, స్పష్టత లేదు నాలో, సరిగ్గా నేను మాట్లాడలేను, నా మాటలు తడబడుతుంటాయి, నా మాటలకు ఎవరు కూడా మాటలు వినరు. దేవునికి స్తోత్రం. ఎవరు లోబడరు అని మోషే తన నోటిని ఏం చేశారు? దేవునికి అప్పగించుకున్నాడు. మన నోటి మాటలు, మన హృదయపు ధ్యానము దేవుని దృష్టిలో అంగీకారము కావాలంటే మొట్టమొదటిగా మన నోటిని దేవునికి అప్పగించుకోవాలి. ఒకవేళ అప్పగించుకోకుంటే ఉపవాస ప్రార్థనలు అప్పగించుకో. నీ నోరు దేనికి అప్పగించుకోవాలా? Praise Lord, hallelujah. ఎప్పుడైతే నీ నోటిని దేవునికి అప్పగించుకుంటావో ప్రభు అంటారు, నీ నోటికి నేను తోడై ఉండి నువ్వు ఏం పలకాలో నేను బోధిస్తాను. అంటే నువ్వు ఎట్లా మాట్లాడాలో నీకు బోధిస్తాను. నువ్వు నీ నోటిని దేవునికి అప్పగించుకుంటే ఆయన బోధ నీకు వస్తుంది. లేకపోతే విస్తారమైన మాటలు అన్యుల్లాగా మాట్లాడేస్తావు, దాంట్లో దోషం ఉండక మానదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. సో మన నోటిని దేవునికి ఏం చేయాలో? మొట్టమొదటిగా అప్పగించుకోవాలి. హల్లెలూయా. నీ నోటిని నువ్వు దేవునికి అప్పగించుకుంటే దేవుడు నీకు బోధిస్తాడు. ఆ బోధ ఏం చేస్తుందంటే 30 లక్షల మంది బయటకు తీసుకొని వచ్చినట్లు నీ నోటి మాట ద్వారా అనేకులు విడుదల పొందుకుంటారు. నీ నోటి మాట ద్వారా అనేకులు స్వస్థత నొందుకుంటారు. నీ నోటి మాట వలన అనేకుల జీవితాలు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, ఊహకు మించిన కార్యాలు జరుగుతాయి. ఆయన నీ నోటికి తోడుగా ఉంటే. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ నోటికి ఆయన ఏమై ఉంటాడు? మోషే నోటికి తోడై ఉన్నందుకు మోషే ఏమయ్యారు? ఒక గొప్ప నాయకుడయ్యాడు. హల్లెలూయా. ఇశ్రాయేలుకు ఏమయ్యాడు? ఒక గొప్ప నాయకుడయ్యాడు. దేవునికి స్తోత్రం. నాయకునికి ఉండవలసింది ఏంటి? నోటి మాట సరిగ్గా ఉండాలి. హల్లెలూయా. సో ఆయన మాటలో అధికారం దేవుడు పెట్టాడు, ఆయన మాటలో బలం పెట్టాడు, ఆయన మాటలో శక్తిని పెట్టాడు, ఆయన మాటలో కార్యాలు పెట్టాడు. అది కూడా ఎవరు? దేవుడే. ఎందుకు మోషే తన నోటిని దేవునికి అప్పగించుకున్నాడు? ఆయన అంటే యథార్థంగా ఒప్పుకున్నాడు, నేను నోటి మాంద్యము కలిగిన వాడను.
I can't speak clearly, I have some problem with my mouth. నా యొక్క నోటితో నాకు సమస్య ఉంది, నేను స్పష్టంగా మాట్లాడలేను. దేవునికి స్తోత్రం. అంటే ఇంకొక మాట మీకు చెప్తాను, మోషే ఎక్కడి నుంచి వచ్చాడు? ఐగుప్తుల నుంచి వచ్చాడు. ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించాడైనా, ఫారో యొక్క కుమారుడుగా అక్కడ ఉన్నాడైనా. అంటే అక్కడున్న జ్ఞానం ఆయనకు తెలుసు, అక్కడున్న అంటే మాట నేర్పరిగలిగిన వాడైనా, అన్నీ తెలుసు. కానీ దేవుడు పిలుపు అందుకోగానే ఏమంటున్నాడు? తన యథార్థను ఒప్పుకుంటున్నాడు, నేను మాట మాంద్యం కలిగిన వాణ్ణి. కారణం ఏంటంటే 40 ఏండ్లు నేను ఫారో ఇంట్లో ఉన్నాను, ప్రావీణ్యత పొందుకున్నాను, భాషలు అన్నీ కూడా. కాకపోతే ఈ 40 ఏండ్లు వచ్చినాయే అరణ్య జీవితంలో నేను పశువుల మధ్యలో ఉన్నాను, మాటలు ఆమెను మాట్లాడేవారు నాకు ఎవరు లేరు, నాతో సహవాసం చేసేవారు ఎవరు లేరు. ఆ మంద నేను అంతే, వాటి భాష నేను నేర్చుకున్నాను కానీ నా భాష అవి నేర్చుకోలేకపోయినాయి. సహవాసం అన్నమాట అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇప్పుడు సడన్గా నువ్వు వెళ్ళి అదే ఫారో ముందు నిలబడి నువ్వు మాట్లాడమంటే నేను ఏం మాట్లాడాలయ్యా, నేను మాట మాంద్యం కలిగినోడిని, నాకంత సీన్ లేదన్నట్టుగా చెప్తున్నాడు. నాకు అంత బలం లేదు, నాకు అంత శక్తి లేదు, నాకు అంత ప్రభావం లేదు అంటుంటే దేవుడు అంటాడు, నీ నోటికి నేను తోడై ఉంటాను.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.